2-3 ఛానల్లో వచ్చింది, అన్ని ఛానళ్ళు కాదనుకుంటా. ఏదో 2 నెలల క్రితం ఒకసారి ఏదో ఒక ఛానల్లో వచ్చిందన్నారు. మళ్ళీ నిన్న మొన్న ఏదో 2-3 ఛానల్లో, అట్లాగే ఒక ఛానల్లో నేను కూడా లైన్లోకి వెళ్ళాను. మళ్ళీ పేపర్లో నిన్న వచ్చింది ఈ అద్దె గర్భాన్ని గురించి. దాని గురించి అసలు ఏంటని కనుక్కుంటే ఆల్రెడీ పోలీసు ఎంక్వైరీ వేశారు. తర్వాత వాళ్ళేమో ఆ డాక్టర్స్ వాళ్ళు కూడా కోర్టుకి ప్రైవేట్ కేసు కింద కోర్టులో వేసుకున్నారు, మా పరువు నష్టం జరిగిందని. అది ఇప్పుడు ఒక నా దృష్టికంటూ వాళ్ళు ఎవరు కూడా పిటిషన్ పెట్టలేదు. నా మహిళా కమిషన్ ఆఫీస్కి ఈ రోజు వరకు కూడా ఆ అమ్మాయి తరపు వాళ్ళు కానీ ఆ అమ్మాయి కానీ ఎవరూ కూడా పిటిషన్ పెట్టలేదు, నా దగ్గరికి రాలేదు. మన ప్రెస్ వాళ్ళు ఎవరో 1-2 ఛానల్ వాళ్ళు నన్ను ఏదో ఫంక్షన్లో నేను వచ్చి మాట్లాడి వెళ్తూ ఉంటే ఇది మీ దృష్టికి ఏమైనా వచ్చిందా అని అడిగారు నన్ను. నా రాలేదయ్యా, వాళ్ళు ఎవరు చెప్పండి నేను ఎటు వెళ్తాను, నాకు చెప్పలేదు కదా, ఎవరన్నా బాధితులు చెప్పాలి కదా ముందు, చెప్పకుండా నా అంతటి నేను ఎక్కడ పోతాను కాదు కదా, చెప్పాలి కదా అన్న, అంతే. మళ్ళీ నా దగ్గరికి ఎవ్వరు రాలేదు. మళ్ళీ నిన్న మొన్న ప్రెస్లో లైన్లోకి రండి మేడం గారు, ఏదో ఎప్పుడు సంగతి అంటే అప్పుడు సంగతి, అప్పుడు సంగతి ఇప్పుడు ఏంటి అంటే మళ్ళీ అమ్మాయి ఇప్పుడు మొదలుపెట్టింది, ఏదో సూసైడ్ అటెంప్ట్ చేసింది కాబట్టి అది ఇది అన్నారు. పోనీ ఏ హాస్పిటల్ ఉందంటే ఎక్కడా చెప్పలేకపోతాడు.
Government hospital, Vijayawada government హాస్పిటల్లో.
అవును, ఇప్పుడు మాట్లాడా, ఇప్పుడు మాట్లాడితే ఆయన చెప్పారు ఇక్కడ ఉన్నారండి అని. వాడు ఇంకోటి ఏంటంటే అలాంటి సింటమ్స్ ఏమి లేవని. తర్వాత ఆ అమ్మాయి సూసైడ్ ఏదో చేసుకోవడానికి అది కూడా మామూలుగా నార్మల్గానే ఉంది. ఇప్పుడు అమ్మాయి టీవీలో కూడా మాట్లాడింది. ఇంకా పైగా మీరు 2 నెలల క్రితం పత్రికలో మీరు అదే ఛానల్లో మీరు మాట్లాడారు, ఇప్పటి వరకు నన్ను పట్టించుకోలేదు ఏదో మాట్లాడింది. ఆ రోజు దేవి కూడా పక్కనే ఉంది. నేను చెప్పా, అమ్మా నువ్వు నా దగ్గరకు వచ్చావా? రాలేదు. మా ఆఫీస్కి ఏమైనా కంప్లైంట్ చేసావా? చేయలేదు. మీరు ఇప్పుడు ఎలా చెప్తున్నావు మాట అంటే మీరు టీవీలో పత్రికలు చూసి ఉంటారు అనుకున్నాను అని. టీవీలో పత్రికలో చూస్తాను, చూసి అక్కడికి పరుగులు పెడతానే ఉన్నా చూసిన దానికల్లా ఇదేంటని. సరే ఇప్పుడు చూస్తే ఏమైందంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీలు అవన్నీ కూడా చేశారు. సుప్రీంకోర్టులో ఈ మధ్య వచ్చిన తీర్పులు చూస్తూ ఉంటే ప్రజలు విస్తుపోతూ ఉన్నారు. కొన్ని అభ్యంతరకరంగా అంటానికో ఆక్షేపించామంటానికో మనకు కొన్ని పరిమితులు పెట్టారు. ఏమని? న్యాయస్థానం ఏది చెప్తే దాన్ని మనం సమర్థించాలని, న్యాయస్థానమే సుప్రీం మనకని, అందుకే సుప్రీంకోర్టు అని, ప్రధాన న్యాయస్థానం, ప్రధాన న్యాయమూర్తులు వారిని గౌరవించాలని, వారిని గౌరవిస్తానే ఉన్నాం. సుప్రీం తీర్పు ఏదైనా వస్తే కోర్టు ముట్టికాయలేసిన సిగ్గు లేదా అని మన ప్రతిపక్షాలను లేకపోతే మనకు పడపోతేనే అంటాం. ఏ వ్యవస్థలో కానీ మనకున్నటువంటి సమాజం కానీ సంఘం కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే అధికారం కానీ పెద్దలకు కానీ ఎవరికి భయపడినాళ్ళం. ఎక్కడ భయపడుతున్నాం మనం అంటే high court, supreme court, district court, న్యాయమూర్తులు, వాళ్ళకు న్యాయస్థానాలకు భయపడుతున్నాం మనం కదా. న్యాయస్థానాన్ని నమ్ముతున్నాం, గౌరవిస్తున్నాం. కానీ కొంతమంది న్యాయమూర్తులు పదవీ విరమణ చేసే ముందు వాళ్ళు ఇచ్చేటువంటి కొన్ని తీర్పులు చూస్తూ ఉంటే ఎటు పోతున్నాం, ఏమవుతున్నాం అర్థం కావటం లేదు. సహజీవనం సమర్థిస్తున్నామని చెప్తున్నారు, స్వలింగ సంపర్కాన్ని తప్పు కాదు అని చెప్పంటున్నారు. ఇవన్నీ వెరితలలు వేసి అంతా కూడా నాశనాలు అయిపోతూ ఉంటాయి జీవితంలో. వాటి తోడు మొన్న ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దానిలో అక్రమ సంబంధం తప్పు కాదు, అంతగా అయితే మీరు కేసు పెట్టుకోండి, విడాకులకు అప్లై చేయండి. అంటే తప్పు కాదన్నప్పుడు కేసు ఏంటి, విడాకులు ఏంటి? అంటే విడాకులు ప్రోత్సహిస్తున్నామా, కేసులను ప్రోత్సహిస్తున్నామా? అక్రమ సంబంధం తప్పు కాకపోతే భార్యాభర్తల వ్యవస్థ, భారతీయ కుటుంబంలో ఉన్నటువంటి వ్యవస్థ ఎంత గొప్పది, ఎంత మంచి సాంప్రదాయం.
వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ.
నేను డెట్రాయిట్ వెళ్తే మా అబ్బాయిల ఇంటి పక్కల అమెరికన్స్ ఎంత పద్ధతిగా ఉంటున్నారంటే ఇద్దరు ముగ్గురు నలుగురు బిడ్డలను కానీ భార్యాభర్తలు చక్కగా తిరుగుతూ ఉంటే నేను అనేదాన్ని, ఏంటన్నా ఇదివరకు ఏదో చెప్పుకునేవాళ్ళు అమెరికాలో ఎట్ట పడితే అట్ట విచ్చలవిడిగా ఉంటారని, ఇంత చక్కగా పిల్లల్ని తీసుకుని ఇంత చక్కగా వాళ్ళ విహారాలకు వెళ్తా, ఎక్కడికైనా తల్లి బిడ్డలు చెరుకు బిడ్డను చంకనేసుకుని కడుపుతో తల్లి ఉండి భార్యాభర్తలు ఇద్దరు ఇంత అన్యోన్యంగా ఇంత బాగుంటున్నారు ఈ కుటుంబాల్లో. అంతా చుట్టుపక్కల దగ్గర దగ్గరే కదా, మనకులాగా అందరూ ఇంత మేడలోనూ మహల్స్లో ఉండరు కదా, అందరూ ఇల్లు చక్కగా ఉండి పరిమితంగా ఉంటాయి, పక్క పక్కన ఆనుకుని ఉంటాయి అన్నమాట. వాళ్ళంతా కూడా ఫారినర్స్, ఎంత గౌరవంగా బతుకుతున్నారండి వాళ్ళందరూ కూడా. వాళ్ళు కూడా ఎట్ట పడితే విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ ముద్దులు పెట్టుకోవడం, ఎక్కడ పడితే అక్కడ కావలించుకోవటాలు, ఎక్కడ పడితే అక్కడ ఏమైనా పడితే వాళ్ళని తీసుకెళ్ళడం లేవు ఇప్పుడు అక్కడ ఇతర దేశాల్లో కూడా. చాలా చక్కగా ఫ్యామిలీని గౌరవంగా వాళ్ళు గౌరవప్రదంగా బతుకుతున్నారండి కుటుంబ వ్యవస్థ. అటువంటి కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నమైపోదండి ఈ విధంగా సుప్రీంకోర్టులో న్యాయమూర్తులు ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తే. కాబట్టి దాన్ని నేను ఏమంటారంటే తప్పు పట్టడమా అనేది కాకపోయినా మాకు మాత్రం సమ్మతం కాదు. ఈ విషయంలో చాలా అసంతృప్తి ఉంది చాలామంది మహిళలకు. హైకోర్టు ధిక్కారం మంచిది కాదని, న్యాయమూర్తుల్ని వాళ్ళని వ్యతిరేకించి మాట్లాడటం మంచిది కాదని భయపడతారేమో. నేను మాత్రం మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఇటువంటి వ్యవహారాల్లో వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పుని పునః పరిశీలించాలి, ఇది వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాను. చాలామంది మహిళలు కూడా దీనిపైన కూడా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. అసలు మహిళా సంఘాలు ఏంటి అందరూ కూడా నోరిప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దీన్ని మాత్రం ఆ విధమైనటువంటి తీర్పును నేను ఖండిస్తున్నానండి.
దీని మీద
నేను ఆలోచిస్తున్నాను, మాట్లాడుతున్నానండి, లాయర్ల మాట్లాడుతున్నాను. చాలామంది మహిళలు నా చేసి గోల పెడుతున్నారు, ఏమండి న్యాయమూర్తులకు వ్యతిరేకంగా మాట్లాడకూడదు అంటున్నారు, న్యాయస్థానాలకు వ్యతిరేకంగా మాట్లాడకూడదు అంటున్నారు. ఈ విధంగా ఎందుకు మీరే కార్టూన్లు వేశారుగా, పత్రికలు వచ్చిందిగా, ఏంటంట నేను నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా, నా ఇష్టం వచ్చిన దాంతో పోతా, ఫస్ట్ సుప్రీంకోర్టే చెప్పింది, ఆ న్యాయమూర్తే చెప్పాడని అంటున్నారుగా, మరి ఇంకేం చెప్తారు? రేపొద్దున ఆడవాళ్ళు కూడా ఒకళ్ళిద్దరు అంటే మనం ఆశ్చర్యపోయేదేముంది కదండి. విచ్చలవిడితనం ఉంది, దానికి ఒక హద్దు ఉంది, అది చేయడానికి లేదని చెప్పని ఏదైనా గొడవ అవుతుంది. గొడవ అయినప్పుడు వచ్చే పదం అదే కదా, న్యాయస్థానమే చెప్పింది అని మాట్లాడితే ఏంటి, ఎక్కడ పెట్టుకుంటాం తల తీసుకెళ్ళి, ఏమైనా సమాధానం చెప్తాం అంటే ఇదేంటంటేనండి, ఒకటే ఒకటి చివరిగా చెప్తున్నా, జటాయువుని రావణాసురుడు రెక్క నరికారంటే రామా నరిచిందంట పెద్దగా, రాముడు వెళ్ళి ఆమెని కాపాడాడంట. దానికి ఏం చెప్తారంటే, ఎవరో బాణం వేస్తే రామా అని అరిచిందట, రాముడే బాణం వేస్తే ఎవరిని పిలవాలట అని చెప్పినని. అరే నా భర్త రెండో పెళ్లి చేసుకున్నాడండి విడాకులు ఇవ్వకుండా అని చెప్పిన కోర్టుకు వస్తే, మహిళా కమిషన్కి వస్తే మేము శిక్ష ఇస్తున్నాం, దండిస్తున్నామండి. మా డైరెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మా ఆఫీసర్ గారు ఇక్కడే ఉన్నారు, వాళ్ళందరూ అడగండి ఎన్ని కేసులు తెల్లారు మా దగ్గరకు వస్తే. నా భార్య అక్రమ సంబంధం పెట్టుకుందండి, నా భర్త అక్రమ సంబంధం పెట్టుకున్నాడండి, నా భర్త ఇంకో అమ్మాయితో ఉంటున్నాడండి అంటే పిలిచి, ఏమయ్యా నీకేమన్నా ఇదే, నేను ఇంత చక్కటి భార్య ఉంది, ఇంత మంచి అమ్మాయి ఉంది, ఉద్యోగం చేస్తుంది, నువ్వు పోయి ఇంకో దాంతో పెట్టుకుంటావా, తప్పు కదా, ఇంకో అమ్మాయితో ఉండటం ఏంటి అది ఇది అని చెప్పనంటే, ఆమె అబద్ధం మాట్లాడుతుందండి అంటాడు. కానీ ఒకగానే లేదండి ఏమిటో సరిగ్లేదు అందుకని ఉన్నానండి అంటాడు, లేదా లేదండి ఇక నుంచి జాగ్రత్తగా ఉంటానంటాడు, లేకపోతే నా ఇష్టం అండి విడాకులేని అంటాడు. చెప్తున్న విషయం అబ్బాయి తప్పైనా అమ్మాయి తప్పైనా. ఈ రేపొద్దు నుంచి ఏమంటారు వాళ్ళు, మేము పిలిచి అడిగే హక్కు మా ఎక్కడ మహిళా కమిషన్ మేమేం సమాధానం చెప్పాలా? మహిళా కమిషన్ తెల్లారు లేస్తే వచ్చేది భర్త ఇంకొక ఎక్కువ ఎక్కువ కేసులు వచ్చేది నూటికి అంతే కదా, 100కి 90 కేసుల్లో మగవాడు ఇంకో పెళ్లి చేసుకున్నాడు లేదా ఇంకో అమ్మాయితో ఉన్నాడు, అక్రమ సంబంధాల దగ్గర గొడవలు వస్తున్నాయి.
అవును మేడం. తిరుగుతున్నాడు.
100కి దరిదాపుగా 10 నుంచి 20 కేసుల వరకు కూడా అమ్మాయిది వేరే దారి కూడా పోతూ ఉందండి, అమ్మాయి అక్రమ సంబంధం పెట్టుకుంది కాబట్టి నాకు అక్కర్లేదు ఈ అమ్మాయిని మాట్లాడుతున్నారు. ఇప్పుడు మేము అది గట్టిగా దండించి నువ్వు చేయడానికి లేదు అని చెప్పి అన్నాం అనుకోండి, ఏంటండి నేను కోర్టు తీర్పు చూడండి, సుప్రీంకోర్టు ఏమని ఇచ్చిందో చూడండి అని అంటే నేను ఏం సమాధానం చెప్పాలి? మహిళా కమిషన్ చైర్పర్సన్గా మేమేం చేయాలి? లేదు కుటుంబాల్లో ఉన్నటువంటి భార్యలు ఎవరైనా ప్రాధేయపడాలా, భర్త అయినా భార్య అయినా? ఎందుకు ఇస్తున్నారు ఇట్లాంటి తీర్పులు, ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ కూడా ఈ ఆలోచనలు? కాబట్టి ఇది మంచి పద్ధతి కాదండి. ఇది ఒకటి.
మేడం, ఇప్పుడు అవనిగడ్డలో 4 ఏళ్ల అవనిగడ్డ అండి, అవనిగడ్డ మండలం మోతుకూరు,
అవనిగడ్డ మేడం, కృష్ణా జిల్లా.
ఎప్పుడండి
కృష్ణా జిల్లా.
నిన్న అంటే ఇవాళ పేపర్లో వచ్చింది మేడం.
వచ్చి
ఈరోజు అంటే భార్యాభర్తల మధ్య డిస్ప్యూట్ వచ్చి భార్య వేరే చోట ఉంటుంది, ఈ పిల్ల తల్లి దగ్గర ఉంటుంది,
ఉందా పిల్ల ఉందా?
ఉంది.
హాస్పిటల్లో ఉంది.
ఏ హాస్పిటల్ ఉందంట?
అక్కడ అవనిగడ్డ గవర్నమెంట్ హాస్పిటల్లో
ఒకసారి ఇప్పుడే కనుక్కుంటామండి, ఇప్పుడే కనుక్కుని వెళ్ళొస్తామండి. వెళ్దామమ్మా, నేను వెళ్తానండి.
మేడం అలాగే.
ఇట్లాంటి చిన్నపిల్లలు కనుక.
చాక్లెట్ కొనిస్తానని ఒళ్ళో పెట్టుకుని గుర్తు చేస్తాను. చాక్లెట్ కొనిస్తానని.
చాక్లెట్ కొనిస్తా అని చెప్పి ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆ పిల్లల్ని ఇచ్చేసాడు.
ఓకే.